చూడు ప్రసాద్. ఏ ప్రసాద్, ప్రసాద్, ఏ ప్రసాద్, చూడు, చూడు.
ఆయనకి వినపడదులే.
ప్రసాద్ చూడు.
ఇటు, ఇటు చూడు.
అరే, డబ్బులకే చూస్తున్నా.
ఇటు, ఇటు ఎక్కడ చూడు. అట్లా, ఓకే.
చూడు.
అటు చూడు.
దా.
ఓకే.
కడప మహానాడు. మరి వారం రోజులు మేము కూడా అప్ అండ్ డౌన్ చేశాం ఇక్కడ నుంచి కడపకు. మరి ఎంతమంది వచ్చారో మీకు తెలుసు. నంద్యాల నుంచి కూడా కొన్ని వందలాది వాహనాలు కూడా రావడం, సరిగ్గా వాహనాలు నుంచి వచ్చిన వాళ్ళు కూడా మీకు డయాస్ దగ్గర కూడా రాలేని పరిస్థితి, అంతమంది, కొన్ని లక్షల మంది అక్కడ రావడం జరిగింది. చాలా పెద్ద సూపర్ సక్సెస్ అయింది. సూపర్ సక్సెస్ కాదు, చాలా ఏదైతే భవిష్యత్తులో చేపట్టాల్సిన కార్యక్రమాన్ని గురించి కూడా పెద్ద ఎత్తున ముఖ్యమంత్రి గారు కూడా చెప్పడం జరిగింది. మళ్ళా తెలుగుదేశం పార్టీ మళ్ళా ఈ గత 4 సంవత్సరాలు ఏం చేస్తాము అనే మేజర్గా పోలవరం గురించి, బనకచర్ల గురించి చెప్పడం జరిగింది. దానివల్ల 8,000 కోట్లు ఖర్చు అయితే ఈ రెండు కలిపి అనుసంధానం అయితే ఇటు మనకుతో పాటు కొంతవరకు తెలంగాణ కూడా లబ్ధి చేరుతుంది. ఎందుకంటే తెలంగాణ మనకు బనకచర్లకు మనకు అందరికీ తెలుసు, మన తలాపు నుంచి కృష్ణమ్మ కాబట్టి అక్కడ మిగులు జలాలు ఏదైతే ఉన్నాయో తెలంగాణ కూడా ఉపయోగించుకోవడానికి అవకాశం ఉంటుంది చెప్పి చెప్పడం. చూడండి, ఎన్ని చాలా మేజర్ కార్యక్రమాలు ఇవన్నీ. మన ఇండస్ట్రియల్ హబ్గా మనకు తెలుసు, మనము ఓర్వకల్ ఇండస్ట్రియల్ హబ్గా కప్పర్తి కడప దగ్గర కమలాపురం అవుతా కప్పర్తిని కూడా పెద్ద ఎత్తున ఇండస్ట్రియల్ హబ్ చేయాలని చెప్పి మళ్ళీ ఈ రోజు సిఐఐ సమావేశాన్ని కూడా నిన్న పోవడం జరిగింది. ఈ రకంగా అభివృద్ధి కార్యక్రమాలు కూడా చాలా పెద్ద ఎత్తున చేయడం జరుగుతా ఉంది. ఈ ఒక్క సంవత్సరంలో ఇంకా మనం చేయాల్సిన కార్యక్రమాలు ఇంకా చాలా పెద్ద ఎత్తున ఉన్నాయి. అవన్నీ కూడా త్వరితగతిన చేయడం జరుగుతుందని చెప్పి సూపర్ 6 అందరికీ మనం గ్యాస్ ఇస్తున్నాం. సంవత్సరానికి మూడు ఉచిత గ్యాస్ ఇస్తున్నాం. మన బస్సు కూడా దాదాపు ఆగస్టు నుంచి మహిళలకు ఏదైతే వాగ్దానం చేశామో బస్సులు, ఉచిత బస్సు సౌకర్యం అది కలిగిస్తున్నాం. అదేవిధంగా మన ఇది పెన్షన్ ఏది మరి ముఖ్యంగా విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వారికి తల్లి వందనం అది కూడా ఈ నెల వచ్చే నెల, ఈ నెల నుంచి స్కూల్ ప్రారంభమయ్యే ముందు ఆ కార్యక్రమం కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. మరి ఈ రకంగా ఎన్నో అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేయడం జరుగుతూ ఉంది. కాబట్టి ఈరోజు చాలా పెద్ద ఎత్తున మరి గ్రామాల్లో కానీ రాష్ట్రం మొత్తంగా ఈ ప్రతి ఒక్క పండుగ వాతావరణంగా చేయడం జరుగుతుంది.